అందరికీ నమస్కారం, welcome to our channel. ఇప్పుడు మనతో పాటు ఆధ్యాత్మిక గురువులు కిరణ్ శర్మ గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, చాలా మంది muhurtha balam చూసుకొని బయటికి వెళ్తూ ఉంటారు.
అవును
అంటే వారిది ఏ రాసో చూసి ఆ రాశి ఆ రోజు ఏ విధంగా ఉంది, ఈ టైంకి ఏ విధంగా ఉందని చూసి బయటికి వెళ్తూ ఉంటారు.
అవును.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే మీరు అడిగేదంటే ముహూర్తం యొక్క బలం ఎలా ఉంటుంది అంటే, మీరు ఇందాక అన్నట్టుగా రాశిని చూసుకొని వెళ్ళరండి. అంటే ఆ యొక్క జన్మ నక్షత్రం అంటారు. సపోజ్ ఇప్పుడు మీది అశ్విని నక్షత్రం అనుకుంటే, అశ్విని నక్షత్రం వారు బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు తారాబలం చూసుకొని వెళ్ళాలి. అంటే ఆ రోజు ఉన్నటువంటి చంద్రుడు ఏ నక్షత్రం అయితే ప్రయాణం చేస్తున్నాడో ఆ నక్షత్రాన్ని మనం ఫాలో అవ్వాలి. అంటే జన్మ నక్షత్రం నుంచి ఆ రోజు నక్షత్రానికి మనం లెక్కెట్టుకున్నప్పుడు తప్పకుండా ఆ రోజు మనకి ఒకటి ఏంటంటే జన్మ, సంపత్, విపత్, క్షేమ, ప్రత్యక్, నైధన, సాధన, నైధనం, అలాగే మైత్రి, పరమ మైత్రి అనేవి తొమ్మిది తారాబలాలు ఉంటాయి. తొమ్మిది రకాల తారాబలాలకి మనకి తప్పకుండా మనకి జన్మతారలో ప్రయాణం కొద్దిగా ప్రధానం చేయకూడదు. అత్యవసరమైనప్పుడు కొంత పాలు దానం చేసుకుని వెళ్ళేటువంటి ప్రయత్నాన్ని చేయాలి, అదొక విశేషం. ఇక ప్రత్యక్ తారలో ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళడం కానీ ముహూర్తం చేయడం కుదరదు. వెంటనే మీరు అనొచ్చు, స్వామి ఈ ట్వంటీ సెకండ్ సెంచరీకి దగ్గరగా వెళ్ళిపోతున్నాం మనం, ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం మనం, ఇంకా తారాబలం అంటే రోజువారీ ఉద్యోగానికి వెళ్ళాలి. ఎవరు చెప్పారు రోజువారీ ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు మనం ముహూర్తం చూసుకోమని చెప్పారు? ఎక్కడ రోజువారీ నిత్య నైమిత్తిక కార్యక్రమాలకి ముహూర్తాలు చూసుకోక్కర్లా. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి వెళుతున్నప్పుడు ఆ రోజు తారాబలాన్ని, ఆ రోజు ముహూర్త బలాన్ని చూసుకొని వెళితే కార్యజయం తప్పకుండా కలుగుతుంది, అందులో సందేహం లేదు. మరి ఏ తారాబలాల్లో వెళ్ళాలి అంటే పంచాంగ పరిజ్ఞానం. మనకి పంచాంగం అనేది ఉంటుంది, పంచాంగంలో తెలిసిపోతుంది. మన జన్మ నక్షత్రం నుంచి ఆ రోజు నక్షత్రానికి లెక్క పెట్టుకున్నప్పుడు ఒకటి, రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది ఈ ఈ అంకెలు కనుక ఆ నక్షత్రం కూడినప్పుడు ఈ అంకెలు వస్తే మనకు తారాబలం బాగున్నట్టు. జన్మ, సంపత్, క్షేమ, సాధన, మిత్ర, పరమమైత్ర తారల్లో మనం ప్రయాణం మంచిది. ఇక ముహూర్తం అని అడిగారు మీరు, అంటే ఇది నక్షత్ర ప్రకారం, అంటే ఇందాక రాశి అన్నారు, నక్షత్ర ప్రకారం మనం చూసినట్టయితే ఆ నక్షత్రానుసారంగా ఇది తారాబలం.
అవును.
మరి ముహూర్తం అంటే ఏమిటి అంటే ఒక మంచి లగ్నం. అంటే మనకి ఒక రకమైన సరళ రేఖ మీద కనీసం మూడు నుంచి నాలుగు గ్రహాలు ఒకే సరళ మీద సరళరేఖ మీద ఉన్నప్పుడు, అంటే ఒకే డిగ్రీలో కనుక నాలుగు గ్రహాలు ఉన్నట్టయితే ఆ గ్రహాల యొక్క అనుకూలత మనకి బాగా కలిగి తప్పకుండా మీరు వెళ్ళే కార్యక్రమం సిద్ధించే అవకాశం ఉంటుంది. దానినే ముహూర్తం అంటారు. ప్లస్ ఈ ముహూర్తాన్ని నానా రకాలుగా చూస్తాం మేము. అంటే నవాంశలు చూడాలి, అష్టకవర్గ రీత్యా చూడాలి, ఆ రోజు నక్షత్రాన్ని, జన్మలగ్నాన్ని, జన్మరాశిని, దశాంతర్దశల్ని, ఇలా అనేక లెక్కలు ఉంటాయి. ఇవంతా కూడా జ్యోతిష్యం అనేది ఒక అల్గారిథం, అంటే మ్యాథమెటికల్ ఇన్ఫర్మేషన్. ఒకే సరళ రేఖ మీద నాలుగు ఐదు గ్రహాలు ఉన్నప్పుడు తప్పకుండా ఆ రోజు మనం వెళ్ళినటువంటి పని జనాకర్షణ, శత్రునాశనాన్ని, మిత్రలాభాన్ని, అక్కడ బంధుమిత్రులతో అనుబంధాన్ని, అలాగే కార్యసిద్ధిని, కార్యం వల్ల లాభాన్ని, అంటే ఏ పని మీద వెళ్తున్నారో ఆ పనికి అయినటువంటి లాభాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. కనుక తప్పకుండా మనం ముహూర్తము అనేది చూసుకొని వెళ్తే మంచిది. అలా అని చెప్పేసి నిత్య కార్యక్రమాల్లో బయటికి వెళ్తున్నాం, ఉద్యోగానికి వెళ్తున్నాం, మన నిత్యావసరాల పనికి వెళ్తున్నాం, ఇక ప్రతి కూర్చుంటే లేస్తే ముహూర్తం చూసుకోమని చెప్పడం అనేది కరెక్ట్ కాదు, అది సాధ్యం కాదు. ఒకవేళ మీకు వీలైతే అలా చూసుకోగలిగే అవకాశం ఉంటే అలా ప్రయాణం చేసినా మీకు నిజం విజయమే కలుగుతుంది, నిజంగానే విజయం కలుగుతుంది, అందులో సందేహం లేదు. అలా అని చెప్పేసి మనకి ఉదాహరణకి శనివారం రోజున ఎనిమిదింటి వరకు దుర్ముహూర్తం ఉంటుంది. సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఎయిట్ వరకు దాదాపుగా ముహూర్తం ఉంటుంది, దుర్ముహూర్తం. మరి మీరు పొరపాటున మీ ట్రైన్ అక్కడ మీకు ఏడున్నరకే ఉంటుంది, ఇంటి నుంచి మీరు ఆరున్నరకు బయలుదేరాలి. మరి శనివారం రోజున సూర్యోదయంతోనే దుర్ముహూర్తం స్టార్ట్ అవుతుంది. అంటే ఒకేసారి శనివారం రోజున ఒకేసారి రెండు దుర్ముహూర్తాలు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి, చాలామంది తెలియని విషయం. ఒకేసారి శనివారం రోజున కంటిన్యూగా దుర్ముహూర్తాలు రెండు ఉంటాయి. కాబట్టి ఉదయం నాకు తెలిసి సూర్యోదయం నుంచి దాదాపుగా మీకు గంటన్నర నిడివి దుర్ముహూర్తాలు ఉంటాయి. కాబట్టి ఆ గంటన్నర సేపట్లో మీకు ట్రైన్ ఉంటే ఇంట్లోంచి బయలుదేరేటప్పుడైనా దుర్ముహూర్తమే, ట్రైన్ ఎక్కుతున్నప్పుడు దుర్ముహూర్తమే. అంటే ట్రైన్ రోజు యాక్సిడెంట్స్ అవుతాయా? శనివారం వెళ్ళే ప్రతి ట్రైన్ అయితే యాక్సిడెంట్ అవ్వదుగా. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి మన కార్యక్రమంలో మనం బయలుదేరేటప్పుడు సమిష్టిగా బయలుదేరేటువంటి ఇప్పుడు బస్సు అది కామన్, దాని ప్రయాణం అది ప్రారంభం రోజున అది ఓపెనింగ్ చేసేటప్పుడే, పట్టాలు ఎక్కించేటప్పుడే ముహూర్తం చూసుకుంటారు. బస్సు తయారు చేసేటప్పుడు బస్సుని రోడ్డు మీదకి స్టార్టింగ్ ఫస్ట్ టైం స్టార్ట్ చేసేటప్పుడు ముహూర్తం చూసుకుంటారు. అది దాని ప్రయాణం. ఈ ట్రైన్ అనేది నిరంతరం దాని జీవన కాలంలో తిరుగుతూనే ఉండాలి, బస్సు కానీ రైలు కానీ తిరుగుతుండాలి. మన కొరకు ప్రత్యేకంగా మీరు ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేసి ప్రారంభం చేసినా, మీరు ముఖ్యమైన కార్యక్రమంలో ప్రయాణం ప్రారంభం చేసినా, ముఖ్యమైన పెళ్ళో, పేరంటమో, గృహప్రవేశము, అడ్వాన్స్ ఇవ్వడము లాంటిది ఏదైనా మీరు చేస్తున్నప్పుడు ముహూర్తం చూసుకోవడం వల్ల చాలా మంచి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ముహూర్తం రోజున ఇంకొకటి ముఖ్యంగా మనకి శుభశకునం కూడా మంచిది, ఇంపార్టెంట్. అందుకే మనము మన ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం బయటకు వెళ్తున్నప్పుడు మన అమ్మాయిని కానీ లేకపోతే మన ఆడపడుచుని కానీ ఎదురు రమ్మని చెప్తూ ఉంటారు. అలా శుభశకునం వల్ల కూడా మనకి అనేకమైనటువంటి శుభకార్యాలు జరుగుతాయి. తప్పకుండా దాంట్లో నిజమైనటువంటి బలం ఉంటుంది. మనం అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందడానికి ముహూర్తము చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని గుర్తించండి. తప్పకుండా మీరు ముహూర్తాన్ని ఫాలో అవ్వడం మంచిది, శ్రేష్టం అని కూడా చెప్పవచ్చు.
అయితే గురుగారు, చాలా మంది కూడా ఏదైనా బయటికి వెళ్తున్నారు లేదా ఒక శుభకార్యానికి వెళ్తున్నారు అన్నప్పుడు తుమ్ము వచ్చిందంటే ఆగిపోతారు. మరి దానికి గల కారణం ఏంటంటారు?
ఇక్కడ తుమ్ములు అనేవి రెండు మూడు రకాలు మనకి. అంటే ఒకటి ఏంటంటే తుమ్మడం అనేది అంటూ కూడా శబ్దాన్ని గ్రహిస్తారు మన వాళ్ళు. అంటే ఖండితముగా చూది అంటే గట్టిగా తుమ్మి చీదినప్పుడు ఆ కార్యము ఎట్టి పరిస్థితుల్లో నాశనమే, ఎట్టి పరిస్థితుల్లో మీకు సక్సెస్ అవ్వదు. అంటే దానికి మన సూత్రం ఉంది, తుమ్ముల వల్ల ఆ ఖండితముగా చీది ఆ చీదడం వల్ల కూడా ప్రమాదం ఉందని స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి తుమ్ములు అనేవి కూడా మంచి శకునాలు కావు. ఒక తుమ్ము తీవ్ర నష్టాన్ని, ఖండితంగా చీది అంటే రెండు ముక్కుల నుంచి తుమ్ము గట్టిగా తుమ్మి చీదడం వల్ల ఆ పని అవ్వనే అవ్వదు, ఇంపాసిబుల్.
అలాగే ఒక తుమ్ము నష్టాన్ని, రెండు తుమ్ములు కాస్త లాభాన్ని, వెనక తుమ్ము విజయాన్ని, ముందరి తుమ్ము మనకి అరిష్టాన్ని, చిన్నపిల్లల తుమ్ము విజయాన్ని, అలాగే శునకము పాము లాంటి తుమ్ముల వల్ల మనకి లాభాన్ని, కాకి అరుపు శుభాన్ని, ఇలా కొంత మనకి చెప్పబడింది. కాబట్టి ఆయా శకునాల్ని ఆయా సందర్భాన్ని బట్టి మనం చూసుకునే ప్రయత్నం చేస్తే చాలా మంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి స్పీడ్గా వెనక తుమ్ము ముందర తుమ్ము అని చెప్పాను, అవి మనకి శుభాన్ని. బట్ ఏ తుమ్మైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ తుమ్ములు ఎవరైనా తుమ్మినా సరే ఇంట్లోకి వచ్చి తప్పకుండా మనం మంచం మీద కానీ మనకి బయట రూమ్లో అంటే మనకి లివింగ్ రూమ్లో కుర్చీలో కూర్చొని నేల మీద కూర్చొని కాస్త నీళ్లు తాగి భగవన్నామం ఒక ఐదు ఐదు సార్లు శివాయనమో రామాయణమో విష్ణువేనమో అనుకుంటూ ఒక రెండు ఐదు నామాలు చెప్పుకొని కాసేపు గుప్పెడు మంచినీళ్ళు తాగి మళ్ళీ వెళితే ఆ కార్యక్రమం విజయం అవుతుంది. కానీ ఖండితముగా తుమ్మినటువంటి తుమ్ము, చీదగా తుమ్మినటువంటి తుమ్ము మాత్రం మీకు పా కార్యఫలం కాదు, మీరు ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవచ్చు. ఇలాంటివి ఆ క్షణం అంటే తుమ్ముల శకునం చాలా పెద్దది కాబట్టి ఆయా శకునాలు మనం తప్పకుండా పాటించాల్సిందే. చిన్న పిల్లల తుమ్ము మూడు సార్లు కంటే ఎక్కువ తుమ్మిది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆ కార్యక్రమం విజయం అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్. పాము కానీ శునకం అంటే కుక్క కానీ తుమ్మినా సరే తప్పకుండా ఆ కార్యం విజయం సాధిస్తుందని అర్థం. ఇవి కొన్ని శుభమైనటువంటి తుమ్ములు అనేవి ఉన్నాయి, వాటిని తప్పకుండా మనం శకునాలు పాటించవలసినదే, వాటిని తీసి పక్కన పెట్టేవి కాదన్న విషయాన్ని గుర్తించండి.
అయితే గురుగారు, చాలా మంది కూడా తుమ్ములది ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు కానీ పిల్లి, తెల్ల పిల్లి కానివ్వండి నల్ల పిల్లి కాని కానీ ఎదురొస్తే వెళ్ళిపోరు అనమాట, ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు, అంటే ఇది ఇంకా జరగదు ఈ పని అని చెప్పి. దాని గురించి ఏమంటారు?
ఇక్కడ మనకి సరే మన దేశంలో పిల్లిని శుభశకునం అశుభశకునం అనుకుంటున్నాం. మరి జపాన్ ప్రాంతంలో, చైనా ప్రాంతంలో పిల్లి వాళ్ళకి దేవుడితో సమానం. మనకి కూడా మనకి భౌతికమైనటువంటి జీవనంలో పిల్లి ఇళ్లలో కూడా పిల్లి హాయిగా వస్తుంటుంది, వెళ్ళిపోతుంది, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంట్లో ఉండేటువంటి పిల్లులు ఎదురొచ్చిన వల్ల దోషం ఏం లేదండి, గుర్తుపెట్టుకోండి బాగా. ఇంట్లో నివాసం ఉంటాయి, మన పిల్లలు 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 పెడుతుంటాయి, మన ఇంటి చుట్టూ తిరుగుతుంటాయి, రోజు తిరుగుతుంటాయి. అవి అవి ఎదురొచ్చిన వల్ల మీకు ఎటువంటి దష్ నష్టం కలగదు. ఒకవేళ ఇంట్లో నల్లపిల్లి కూడా ఉంటుంది, కొంతమందికి నల్లపిల్లి ఉంటుంది, దాన్ని వెళ్ళగొట్టలేం. ఎంత వెళ్ళగొట్టినా ఏ సందులోనో ఏ డోర్ పక్కనో అది పాతిళ్లలో ఆ ఇంటి పక్కనే అవి పిల్లలు పెడుతూ ఉండేవి. ఆ పిల్లలు పెడుతూ ఇంటి చుట్టూ మాత్రమే తిప్పుతాయి పిల్లల్ని. అలా నల్ల పిల్లి ఉంటుంది, తెల్ల పిల్లి ఉంటుంది, మచ్చల పిల్లి కూడా ఉంటుంది, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మన ఇంట్లో గత ఇక ఐదు ఆరు మాసాలుగా తిరుగుతూ లేదా ఒక సంవత్సరంగా తిరుగుతున్నటువంటి పిల్లి గురించి మీరేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. అటువంటి పిల్లల వల్ల శకునం మీకు ఎదురొచ్చినా నష్టం లేదు. అయితే అకస్మాత్తుగా మీకు గండు పిల్లి లాంటిది, అంటే మనకి గండు పిల్లి లాంటిది కానీ, అలాగే నల్ల పిల్లి అంటే మన ఇంట్లో ఉన్నటువంటిది కాకుండా వేరొక పిల్లి కనుక మనకి ఎదురొస్తే అది కార్యభంగమే జరుగుతుంది, అందులో సందేహం లేదు. అయితే ఇక్కడ ఈ పిల్లి శకునంలో కూడా కుడి నుంచి ఎడమ వైపు వెళ్ళినప్పుడు ఏ పిల్లి మనం బయటికి డోర్లోంచి బయటికి వెళ్తున్నాం, టక్కున పిల్లి మనకి కుడివైపు నుంచి వచ్చేసి ఎడం వైపు వెళ్ళిపోయింది, అది తప్పక విజయాన్ని కలిగిస్తుంది. ఇది నేను చాలా పరిశోధనలు తెలుసుకున్నాను. నేను అంటే నేను బయటికి వెళ్తున్నప్పుడు ఒక పురోహితుడిగా నేను తప్పకుండా పాటిస్తాను. నేను బయటికి వెళ్తున్నప్పుడు ఆ కార్యం ఎలా జరిగింది అనే విషయంలో ఒక పదిసార్లు నేను ఇలా పరిశీలించాను. సరే చూద్దాం, ట్రై చేద్దాం మనం, అసలు ఇది జరుగుతుందా లేదా, నష్టం జరిగితే మనం జాగ్రత్తగా ఉందాం అనేటువంటి పదిసార్లు పరిశీలించినప్పుడు దక్షిణం నుంచి ఎడం వైపు అంటే దక్షిణం నుంచి ఉత్తరం వైపు కనుక పిల్లి మనకి వెళ్ళిపోతే విజయమే తప్పకుండా. పాము కూడా అంతే, దక్షిణ వెనక్కి ఎడం వైపున విజయం సాధిస్తుంది. అయితే మనకి నెట్ట నిలువుగా ఎదురుగా అంటే మనం తూర్పుకు బయటికి వెళ్తున్నాం, పశ్చిమంలోంచి మనకి ఎదురుగా పిల్లి వచ్చినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కార్యభంగం జరుగుతుంది. అది తప్పకుండా మీరు పాటించాల్సిందే. అలాగే ఉత్తరం నుంచి దక్షిణం ఏదైనా పిల్లి వెళ్ళిపోయినా తన పిల్లల్ని పట్టుకొని వెళ్తున్నప్పుడు మాత్రం విజయం జరుగుతుంది. దక్ష ఉత్తరం నుంచి దక్షిణం వెళ్ళిపోతే నష్టమే పిల్లి, కానీ ఆ ఉత్తరం నుంచి తన పిల్లల్ని నోట కరుచుకొని వెళ్తున్నప్పుడు కార్యజయం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి ఆయా శకున శాస్త్రాలు చెప్పబడే అవకాశం. తప్పకుండా నిట్ట నిలువుగా ఎదురుగా మనకు వచ్చినప్పుడు పిల్లి మాత్రం మనకి దోషం ఏర్పడుతుంది, అది మాత్రం మనకి అనర్థాన్ని కలిగిస్తుంది. అది తప్పకుండా ఆ కార్యానికి వెళ్ళకపోవడమే మంచిది.
ఎన్నో తెలియని విషయాలకు సమాధానం చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శుభమస్తు.